ఓకే, ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండల కేంద్రానికి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పుట్కూరు అశోక్ గౌడ్ గారు స్థానిక సంస్థల మీద సందర్శించమని, స్థానికంగా ఉన్న సమస్యల మీద ప్రత్యక్షంగా పర్యవేక్షించి చూసి రేపు ఒకటో తారీఖు నాడు జరగబోయే ర్యాలీలో జిల్లా కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చేది ఉంది, వినతి పత్రం. ఆ వినతి పత్రంలో ప్రధాన సమస్యలు ఉన్న మండల కేంద్రానికి మరియు అదేవిధంగా కాటపల్లికి వెళ్ళే రహదారి ఏదైతే ఉందో ఆ రహదారి లో లెవెల్ బ్రిడ్జి నిర్మించి స్థానికంగా ఈ వర్షాకాలంలో వరదలు వస్తున్నాయి. ఆ వరదలకు రాకపోకలకు రవాణా సంబంధాలు మండల కేంద్రానికి అదేవిధంగా గ్రామాలకు ఉన్న రాకపోకలకు ఇబ్బంది కలుగుతుంది. ఈ ప్రమాదంలో మొన్న ఇద్దరు ఇక్కడ బైక్ మించలు కూడా జారిపడ్డారు. ఈ బివల్ కాంట్రాక్టరు నిర్లక్ష్యం వల్ల ఈ లో లెవెల్ కాకుండా హై లెవెల్లో నిర్మించుంటే ఈ సమస్య ఉండేది కాకుండా ఈ లో లెవెల్ బ్రిడ్జి వల్ల స్థానికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని దీని మీద కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఈ హై లెవెల్ బ్రిడ్జి త్వరగా నిర్మించి ఈ మండల కేంద్రానికి కాడపల్లి గ్రామ ప్రజలకు చాడ, అదే కొండారం, నాంచారిపేట గ్రామాల వాళ్ళు మండల కేంద్రానికి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ సమస్యని పరిష్కరించాలని కోరుతూ భారతీయ జనతా పార్టీ నుంచి మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. దీన్ని వెంటనే నిర్మించాలని భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!